రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ ఇరవై ఐదున విశాఖ విమానాశ్రయంలో నాడు ప్రతిపక్ష నేతగా ఉన్న వైఎస్ జగన్ను పదునైన కత్తితో హత్య చేయడానికి ప్రయత్నించిన నిందితుడు జానుపల్లి శ్రీనివాసరావుతో మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ ఏబీ VENKATESWARA RAO ఆదివారం భేటీ కావడంపై సర్వత్రా చర్చ జరుగుతుంది. అది కూడా అతడిని వెతుక్కుంటూ డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరంలో SRINIVASA RAO ఇంటిపై ఇంటికెళ్లి ఏ ఏబీ కలిశారు. స్వయంగా నిందితుడి ఇంటికెళ్లి కలవడం ద్వారా నాడు వైఎస్ జగన్పై హత్యాయత్నానికి అసలు కుట్రదారులైన వారే విషయాన్ని ఏబీ చెప్పగానే చెప్పకనే చెప్పారని రాజకీయ పరిశీలకులు వ్యాఖ్యానిస్తున్నారు. నాటి తరహాలోనే మళ్లీ వైఎస్సార్సీపీ అధినేత, మాజీ సీఎం వైఎస్ జగన్ లక్ష్యంగా కొత్త కుట్రలు పన్నుతున్నారని చర్చ జరుగుతుంది. నిందితుడు శ్రీనివాసరావును కలిసిన తరువాత ఏబీ VENKATESWARA RAO మీడియాతో మాట్లాడుతూ వైఎస్ జగన్పై తీవ్ర విమర్శలు చేయడం, నిందితుడిని కొనియాడడం ఇందుకు నిదర్శనమని రాజకీయ పరిశీలకులు పేర్కొంటున్నారు. వైఎస్ జగన్పై విశాఖ విమానాశ్రయంలో రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ ఇరవై ఐదున హత్యాయత్నం జరిగి విషయం టీ టీవీలో వచ్చిన వెంటనే స్థానిక TDP నేతలు వారిని ముందుగానే తెలిసినట్లు నిందితుడు SRINIVASA RAO ఇంటి వద్ద వాలిపోయారు. మీడియా కంటే ముందుగానే అతనిని అతడి ఇంటికి చేరుకున్న TDP నేతలు నడిపల్లి శ్రీనివాసరాజు, కొప్పుశెట్టి వెంకటేశ్వరరావు, ఇసుకపాటి ఇసుకపట్ల వెంకటేశ్వరరావు, ఇసుకపట్ల ఈశ్వరకుమార్లు వారిని ముందే ఎవరో బ్రీఫింగ్ ఇచ్చినట్లు నిందితుడు జగన్ అభిమాని అంటూ ఒకే పాట పాడారు. తాజాగా ఇప్పుడు నిందితుడు SRINIVASA RAO ఇంటిపైకి ఇంటికి వెళ్లి ఏబీ VENKATESWARA RAO కూడా అదే పాట పాడడం గమనార్హం. అప్పుడు కుట్ర అమలులో భాగంగా TDP నేతలతో అలా మాట్లాడించిన అప్పటి ఇంటెలిజెన్స్ చీఫ్ ఏబీ VENKATESWARA RAO ఇప్పుడు CHANDRA BAbu తనను నామినేటెడ్ పదవిలో నియమించడంతో ఆయన రుణం తీర్చుకోవడానికి అన్నట్లు అవే పలుకులు పలకడం ద్వారా హత్యాయత్నం కుట్రలో భాగస్వాములు ఎవరో స్పష్టం చేశారని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. నాడు వైఎస్ జగన్పై హత్యాయత్నం జరిగిన అరగంటలోపే పారి పారిశ్రామిక భద్రతా దళం కస్టడీలో ఉన్న ఉన్నాడు. సిఐఎస్ సిఐఎస్ఎఫ్ అధికారులు పోలీసులకు ఫిర్యాదు కూడా చేయలేదు. ఎఫ్ఐఆర్ సైతం నమోదు కాలేదు. నిందితుడిని విచారించనూ లేదు. మధ్యాహ్నం ఒకటిన్నర గంటలకు డీజీపీ ఆర్పీ ఠాకూర్ విలేకరుల సమావేశంలో మాట్లాడారు. నిందితుడి పేరు, ఊరును ప్రకటించడంతో పాటు అతడు వైఎస్సార్సీపీ సానుభూతిపరుడు అని, వైఎస్ జగన్ అభిమాని అని ప్రకటించేశారు. పబ్లిసిటీ కోసమే జగన్పై హత్యాయత్నం చేశాడని వెల్లడించారు.
సీఐఎఫ్ నుంచి నిందితుడిని పోలీసులు తమ కస్టడీలోకి తీసుకోకముందే అంతా ముందుగానే తెలిసినట్లు, పక్కా ప్రణాళిక ఉన్నట్లు నిందితుడి వివరాలు ఆర్పీ ఠాకూర్ ఎలా వెల్లడించగలిగారు? అసలు విచారణ నామమాత్రపు విచారణ కూడా లేకుండానే హత్యాయత్నం వెనుక ఉద్దేశాన్ని ఎలా పసిగట్టగలిగారు? అనే ప్రశ్నలకు అప్పుడు ఠాకూర్ సమాధానం చెప్పలేదు. నాడు ముఖ్యమంత్రిగా ఉన్న CHANDRA BABU మార్గదర్శకత్వంలోనే కుట్రను రచించి అమలు చేయడంలో డీజీపీగా ఆర్పీ ఠాకూర్ కీలక భాగస్వామి కాబట్టే ఆయనకు అన్ని విషయాలు ముందుగానే తెలియాయని స్పష్టపరిచాం. ఇక నాటి D G P Thakur, intelligence chief A B Venkateswararao కనుసన్నల్లోనే TDP మంతనాలు. మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇతర ముఖ్యనేతలు సైతం అదే విషయాన్ని వల్లె చేశారు. అంత ఆర్గనైజ్డ్గా అందరూ ఒకే విషయాన్ని ఎలా చెప్పారనే విషయం తేల్చే సమయంలో కేసు కీలక దశకు చేరిన సందర్భంలో ఏబీ VENKATESWARA Rao ఆదివారం నిందితుడి ఇంటికి వెళ్లి రహస్యంగా మంతనాలు జరపడం అప్పటి కుట్ర ఎవరి మార్గదర్శకత్వంలో జరిగిందో తేటతెల్లం చేస్తుందని పరిశీలకులు వ్యాఖ్యానిస్తున్నారు. వైఎస్సార్సీపీ ప్రభుత్వ హయాంలో పదవీ విరమణ చేసిన నాటి నుంచి ఏబీ VENKATESWARA Rao గంగ చంద్రముఖిగా మారినట్లు పచ్చ చొక్కా వేసుకున్న TDP కార్యకర్తగా మారిపోయారు. తన కుల సంఘాల సమావేశంలోనూ వైఎస్ జగన్పై విషం చిమ్మారు. తానొక మాజీ ఐఏఎస్ అధికారిననే విషయం మరిచిపోయి ఒక సాధారణ TDP కార్యకర్త అంటూ దిగువ స్థాయికి జారిపోయి సోషల్ మీడియాలోనూ అనేక తప్పుడు పోస్టులు పెట్టారు. ఇక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక CHANDRA BAbu ఏబీ VENKATESWARA Rao ను నామినేటెడ్ పోస్టు కట్టబెట్టారు.